హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. తెలుగు సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తున్న ఒక లేటెస్ట్ హాట్ న్యూస్ తో ఈ రోజు మీ ముందుకైతే వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. నేను చెప్పే న్యూస్ ఏంటంటే, ప్రస్తుతం వేతనాల పెంపు విషయంలో సినీ కార్మికుల ఫెడరేషన్ మరియు నిర్మాతల మధ్య మొదలైన వివాదం గురించి. దీని ప్రభావం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ cinema షూటింగ్ పై పడింది. అసలు ఏం జరిగింది? షూటింగ్ ని ఎందుకు అడ్డుకునే ప్రయత్నాలు జరిగాయి? ఈ మొత్తం వ్యవహారం పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళిందా లేదా? పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పుడు ఒక పెద్ద సవాల్ ఎదురైందనే చెప్పొచ్చు. ఫిలిం ఫెడరేషన్ సినీ కార్మికుల వేతనాలను ముప్పై శాతం పెంచాలని నిర్మాతలకు గట్టిగా అల్టిమేటం జారీ చేసింది. ఈ డిమాండ్ కు నిర్మాతలు ఒప్పుకోకపోవడంతో ఫెడరేషన్ సభ్యులు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు నుంచి ఎవరైతే ముప్పై శాతం పెంచిన వేతనాలు చెల్లిస్తారో వారి షూటింగ్లకు మాత్రమే వెళ్లాలని వారు స్పష్టంగా చెప్పారట. ఈ నిర్ణయం తెలుగు సినిమా నిర్మాతల గుండెల్లో రైలు పరిగెత్తిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే షూటింగ్లు ఆగిపోతే నిర్మాతలకు భారీ నష్టాలు తప్పవని తెలుస్తోంది. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ హైదరాబాద్ లోని ప్రముఖ అన్నపూర్ణ స్టూడియోస్, అదే సెవెన్ ఏకర్స్ స్టూడియోస్ ఉంది కదా, ఆ స్టూడియోస్ లో జరుగుతుందన్నమాట. ఇక పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయితే ఆయన డేట్స్ దొరకడం అనేది కూడా అంత సులభం ఏం కాదు. చాలా కష్టం మీద ఆయన డేట్స్ దొరుకుతాయి. అందుకే నిర్మాతలు ఈ షూటింగ్ ను ఆపడానికి ఇష్టపడలేదని చెప్పొచ్చు. ఒకవేళ ఆపితే సినిమా మరింత ఆలస్యం అవుతుంది, అది వారికి మరింత నష్టమని కూడా భావించారు. ఎందుకంటే హరిహర వీరమల్లు ఎక్కువ కాలం ఆపినందుకే ఇప్పుడు ఎక్కువగా నేటివిటీని సంతరించుకుంది. సో అదే విధంగా దీని మీద కూడా పడుతుందేమో అని నిర్మాతలు కూడా భయపడుతున్నారు. అందుకే వేతనాల పెంపు వివాదంతో సంబంధం లేకుండా ముంబై మరియు చెన్నైలకు చెందిన టెక్నీషియన్లతో పాటల చిత్రీకరణను కొనసాగించినట్టు తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన కొంతమంది తెలుగు సినీ ఇండస్ట్రీ ఫెడరేషన్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిలిం ఫెడరేషన్ డిమాండ్ ను పట్టించుకోకుండా షూటింగ్ ఎలా కొనసాగిస్తారని ప్రశ్నిస్తూ వెంటనే అన్నపూర్ణ స్టూడియోస్ కు చేరుకున్నారు వారు. ఇక షూటింగ్ ను బలవంతంగా ఆపడానికి కూడా ప్రయత్నించారు. దీంతో సెట్ లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. యూనిట్ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. పరిస్థితి అదుపు తప్పేలా ఉండడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఫెడరేషన్ సభ్యులను అక్కడి నుంచి చెదరగొట్టి పరిస్థితిని అదుపులోకి తీసుకొని వచ్చారు. అయితే ఈ సంఘటన పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళినట్టుగా విశ్వసనీయ వర్గాలు తెలుపుతున్నాయి. అయితే సాధారణంగా పవన్ ఇలాంటి విషయాల్లో వెంటనే జోక్యం చేసుకోరు. కానీ ఈసారి పరిస్థితి వేరు కాబట్టి ఆయన సినిమా షూటింగ్ మీద ఈ ప్రభావం పడుతుండడంతో నిర్మాతలు ఆయన్ని కలిసి మొత్తం వ్యవహారాన్ని వివరించడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక ఫెడరేషన్ డిమాండ్స్ కు లొంగకూడదని నిర్మాతలు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడం కోసం వారు లేబర్ కమిషనర్ తో కూడా భేటీ కావాలని నిర్ణయించుకున్నారట. మరి ఈ భేటీ తర్వాత ఏమవుతుందో కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. మరి ఈ వివాదం ఎటువైపు మలుపు తిరుగుతుంది? ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ఆటంకాలు లేకుండా పూర్తవుతుందా? ఒకవేళ పవన్ కళ్యాణ్ ఈ సమస్యలో జోక్యం చేసుకుంటే అది ఎలా ఉంటుంది? నిర్మాతలకు కార్మికులకు మధ్య రాజీ కుదురుతుందా? ఇవన్నీ ఇప్పుడు తెలుగు సినీ ప్రేక్షకుల, పరిశీలకుల మధ్య చర్చానీయాంశంగా మారాయి. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? ఫిలిం ఫెడరేషన్ డిమాండ్స్ న్యాయమేనా, లేదా నిర్మాతలు చెప్పినట్టుగా ఇది పరిశ్రమకు భారమా? మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.